హాయ్ అండి, hello, welcome back to our channel. ఈరోజు నేను మీకోసం ఒక కొత్త రెసిపీ తీసుకొచ్చాను. నేనైతే వీటిని కందగడ్డతో చేశాను. ఈ కందగడ్డను కొందరు chilagada దుంప అని కూడా అంటారు. ఆ సైడ్ మాత్రం వీటిని కందగడ్డ అని అంటాము. ఈ కందగడ్డతో నేను ఇలా బక్ష్యాలు చేశాను. వీటిని కొందరు బొబ్బట్లు అని కూడా అంటారు. ఈ భక్ష్యాలను ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఇలా కొన్ని కందగడ్డలను తీసుకొని ఉడికించుకోవాలి. ఇలా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా గోధుమ పిండి తీసుకొని ఇలా మెత్తగా కలిపేసుకొని కొద్దిసేపు నానబెట్టుకోవాలి. నెక్స్ట్ మనం ఉడికించుకున్న కందగడ్డల్ని ఇలా పొట్టు మొత్తం తీసేసి ఇలా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం మెత్తగా చేసేసుకోవాలి. నెక్స్ట్ ఒక రెండు స్పూన్ల చక్కెర వేసుకోవాలి. స్వీట్ని బట్టి వేసుకోవాలండి. నాకైతే రెండు స్పూన్లు సరిపోతుంది. రెండు స్పూన్లు అయితే వేసేసుకున్నాను. మనం దీంట్లో చక్కెరకి బదులు బెల్లం కూడా వేసుకోవచ్చు. దీంట్లో ఒక రెండు స్పూన్ల నెయ్యి కూడా వేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా కలిపెట్టుకున్న గోధుమ పిండి తీసి ఇలా చిన్న చిన్నగా ఉండలుగా తీసుకోవాలి. నెక్స్ట్ ఇలా కొద్దిగా ఆయిల్ రాసేసుకొని చిన్న చిన్నగా పూరిలాగా తాల్చుకోవాలి. చూడండి, ఇలా ఇలా చిన్నగా చేసుకున్నాక మనం కలిపెట్టుకున్న పూర్ణాన్ని ఇందులో కొద్ది కొద్దిగా ఇలా వేసుకుంటూ ఈ పైన పూరిని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా మొత్తం ఫోల్డ్ చేసుకున్నాక దాన్ని కొంచెం మళ్ళీ ఇలా పల్చగా ఒత్తేసుకోవాలి. చూడండి, ఇలా ఒత్తేసుకున్నాక దీన్ని మనం ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ కానీ లేదంటే నెయ్యి కానీ వేసుకుంటూ ఇలా ఒక్కొక్కటి వేసుకుంటూ కాల్చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కాల్చుకోవాలి. పైన కూడా కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ మొత్తం బ్రౌన్ కలర్లోకి వచ్చే విధంగా కాల్చేసుకోవాలి.
చూడండి, ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి కదా. ఇప్పుడు వీటిని తీసేద్దాం. ఎంతో టేస్టీగా ఉండే బక్ష్యలు అయితే రెడీ అయిపోయాయి. చాలా అంటే చాలా డిఫరెంట్గా టేస్టీగా చాలా బాగుంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంతేనండి, ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంది కదా. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Srianshu All In One ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Please keep watching our channel.